నాకు కేంద్ర నిఘా వర్గాలు చెప్పాయి, కేంద్ర ఇంటెలిజెన్స్ వర్గాలు చెప్పాయి, వాలంటీర్లు 33,000 మంది మహిళలను సంఘ విద్రోహ శక్తులకు అమ్మేశారు హ, హ, హ అని జనసేన అధ్యక్షుడిగా ఉన్న వ్యక్తి ఆ రోజు ఊగడం, అరవడం, కేకలేయడం, గంతులేయడం. ఇప్పుడు అందులో 1% ఎవరైనా ఈ ప్రభుత్వం మీద విమర్శ చేయండి, 1% ఈ ప్రభుత్వం మీద విమర్శ చేయండి ఎవరైనా, ఏ అర్ధరాత్రి 1 గంటకో తెల్లవారుజాము 4 గంటలకు పట్టుకెళ్ళి జైల్లో పడేస్తారు. ఏవేవో సెక్షన్లు పెట్టేసి దేశద్రోహం సెక్షన్లో పెడతారు. అటువంటి విమర్శ ఎవరైనా చేయమనండి. ఇట్లాంటివి ఎన్ని చేసినా ఇవన్నీ ప్రజాస్వామ్యంలో భాగంగానే చూసింది, రాజకీయ విమర్శల్లో భాగంగానే చూసింది అప్పటి జగన్మోహన్ రెడ్డి గారి సర్కారు. పోనీ ఏనా ఏమంటారు, అరిసిన అరుపులు ఏమైనా అరుపులు అవే ఏందో ఆక్రందనలు ఆయనవి, దిగ్గుది లేకుండా ఏదో ఫ్రస్ట్రేషన్లో ఏది బుద్ధి పుడితే అది మాట్లాడుతూ పోయారు. అదే విషయం నేను మీరు కాదు, తాజాగా విడుదల చేసిన కేంద్ర జాతీయ నేర గణాంకాల సంస్థ నివేదిక ఏదైతే ఉందో ఆ నివేదిక కూడా ఇదే విషయాన్ని తేటతెల్లం చేసింది కదా. 2022లో రాష్ట్రంలో అచూకీ దొరకని వారు 621 మంది, అందులో బాలురు 250 మంది అయితే బాలికలు 371 మంది. 2023లో మొత్తం 4433 మంది కనిపించకుండా పోవడం, అంటే ఇంటి నుంచి వెళ్ళిపోవడమో కనిపించకపోవడం, మొత్తం వివిధ రకాల కేసులు, వారి తల్లిదండ్రులకు పోలీసులు ఫిర్యాదులు ఇచ్చినవి. వారిలో బాలురు 1196 మంది, బాలికలు 3237 మంది. మొత్తం మీద 1446 మంది బాలురు, 3608 మంది బాలికలు కనిపించకుండా అంటే ఇంటి నుంచి వెళ్ళిపోయినట్లు కేసులు నమోదయ్యాయి. అందులో 4331 మందిని పోలీసులు కనిపెట్టి సురక్షితంగా వారి కుటుంబ సభ్యులకు అప్పగించారు. అందులో బాలురు 1141 మంది ఉన్నారు, బాలికలు 3190 మంది ఉన్నారు. అంటే దాదాపు 86% మందిని 2023లోనే పోలీసులు సురక్షితంగా వాళ్ళ ఇళ్ళకు చేర్చారు. మిగిలిన వాళ్ళని 2024లో చేర్చారు. ఆ చేర్చిన వాళ్ళలో ఒకరు ఇద్దరిని ఫోటోలు పెట్టుకొని దాన్నిగానే మేము వచ్చాం, పట్టుకొని వచ్చామని ప్రచారం చేసుకున్నారు వీళ్ళు. అది ఎప్పుడు జరిగే ప్రక్రియ. 2023లోనే 86% మందిని తీసుకొచ్చారు. అప్పుడు అంతకుముందు ఎవరు దీన్ని ప్రచారం చేసుకోలేదు, ఎప్పుడు జరిగేటివే వెళ్ళిపోతుంటారు, పట్టుకొస్తుంటారు. కానీ వీళ్ళు 2024లో మిగిలిన 14%లో మిగిలిన వాళ్ళు 24లో పట్టుకొని తీసుకొస్తే పోలీసులు దాన్ని మా ఘనత అని చెప్పి గొప్ప గొప్ప ప్రచారం చేసుకునేది అరుపులు వేసిన వాళ్ళు. ఇప్పుడు ఏమంటారు, 33,000 మంది ఎక్కడ? మరి ఇప్పుడు ఆ కేంద్ర హోంశాఖ మీద రంకెలేయండి, మీరు దాచిపెట్టినారు వాళ్ళందరినీ, జగన్తో కుమ్మక్కయ్యారని చెప్పి రంకెలేయమనండి. ఈయన రంకెలేయమనండి. బా ఎంత గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారా నిజంగా.
ఆ ఫ్రస్ట్రేషన్తో అరిచినాడు, ఏం చేయాలో దిక్కు తెలియక ఆయన అప్పుడు ఏం మాట్లాడాలో తెలియక. వేరే ఏదైనా కనుక సబ్జెక్టు మాట్లాడాలి అంటే దాని మీద స్టడీ చేయాలి, చదవాలి, ఇవన్నీ చేసుకోవాల్సి ఉంటుంది. అరవడానికి నోటికి వదిలితే ఏముంది, సినిమా డైలాగులు అరిచినట్లు అరిస్తే సరిపోతుంది. దానికి ఏమి పెద్ద స్ట్రగుల్ అవ్వాల్సిన అవసరం లేదు, దానికి ఏమి పెద్ద ఏమి గ్రౌండ్ వర్క్ చేయాల్సిన అవసరం, స్టడీ చేయాల్సిన అవసరం లేదు కదా. ఏదైనా పనికొచ్చే విషయం మాట్లాడాలంటే స్టడీ చేయాలి. దీనికోసం ఏముంటుంది, ఏముండదు కదా. ఏది కుదిరితే అది నోరు తెరిచి అరవడమే, దానికి ఏముంది. పోనీ అప్పుడు జగన్మోహన్ రెడ్డి సర్కార్ ఏ రాజకీయ విమర్శ మీద ఒక కేసు పెట్టలే. ఇప్పటిలాగా వీళ్ళలాగా అది చేయాలి ఇది చేయాలి, ఈడు ఆ కులం వాడు ఈ కులం, సోషల్ మీడియా ఇట్లా చేయాలి అట్లా చేయాలి, కథ తెలుస్తాం, మీ సంగతి తెలుస్తాము, అసెంబ్లీలో మాట్లాడతాము, చట్టాలు చేస్తాము, చిన్న చిన్న విమర్శల మీద కానీ ఇంత ఇట్లయితే అరవలేదు కదా గత ప్రభుత్వం.